నమస్కారం, నేటి వార్తలకు స్వాగతం. ఆదోని పట్టణంలోని తొమ్మిదవ వార్డులో జరిగిన జన్మభూమి మా ఊరు కార్యక్రమానికి హాజరైన మున్సిపల్ అధికారులు మరియు టీడీపీ యువ నాయకులు.
అధికారులు వారి వారికి సంబంధించిన శాఖ తరఫున ప్రభుత్వం నుంచి ఏ ఏ స్కీమ్లు ఇంప్లిమెంటేషన్లో ఉన్నాయి, సంక్షేమ కార్యక్రమాలు అంగన్వాడీ కేంద్రాల్లో అయితేనేమి, మళ్ళా.
చేస్తున్నారు కరెక్టే, కానీ ముస్లిం రంజాన్ పండుగ వస్తే.
దేశవ్యాప్తంగా జరుగుతున్న కార్మిక సమ్మెలో భాగంగా రహదారులపై రాస్తారోకో చేపట్టిన వామపక్ష పార్టీ నాయకులు.
తెలియదు కాబట్టి రాష్ట్ర వ్యాపితంగా మన రాష్ట్రంలో పదమూడు జిల్లాల్లో ఈ దిగ్బంధం కార్యక్రమం జరుగుతుంది. అందుకోసం మిమ్మల్ని అర్థం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా రెండో అంశం ఏమంటే, ఇదే రోజు నిన్న ఈరోజు దేశవ్యాప్తంగా ఎనిమిది తొమ్మిది తేదీల్లో కేంద్ర ప్రభుత్వం యొక్క విధానాలకు వ్యతిరేకంగా కార్మికులు, రైతులు, గ్రామీణ పేదలు సమ్మెకు పిలిపించారు. ఇది ఈ రోజుకి ఈ రోజే ఇచ్చినటువంటి పిలుపు కాదు, గత నెల రోజుల నుంచి విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. నిన్న పట్టణ ప్రాంతాల్లో ఈ నిరసన కార్యక్రమం జరిగింది. ఈరోజు గ్రామాల్లో ఈ నిరసన తెలియజేస్తున్నాం. ఎందుకోసం? ఈ దేశంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత గడిచిన నాలుగున్నర సంవత్సరాల కాలంలో ఈ దేశంలో ఉన్నటువంటి పేదలకి, విద్యార్థులకి ఒక్కరికంటే ఒక్కరికి కేంద్ర ప్రభుత్వం ఉద్యోగాలు ఇచ్చిన పరిస్థితి లేదు. మనమందరూ చూసాం, ఎన్నికల్లో అధికారంలోకి వచ్చే ముందు నరేంద్ర మోడీ ఏడాదికి రెండు వందల రెండు కోట్ల ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఆయన అధికారంలోకి వచ్చి ఐదు సంవత్సరాలు కావస్తుంది. కానీ దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వ ఆఫీసులో ఇరవై మూడున్నర లక్షలు ఖాళీగా పోస్టులున్నా ఒక్క పోస్టు కూడా ఫిలప్ చేయలేదు. అదేవిధంగా మన రాష్ట్రానికి, ఈ రాష్ట్రం విడిపోయి దివాళా తీసినటువంటి
వెంటనే రాస్తారోకో చేయడం ఉద్దేశం ఏంటంటే, ఇప్పటికీ దాదాపుగా ఈ సంవత్సరం పూర్తిగా వర్షాభావంతో పంటలు దెబ్బతిని ఉన్నాయి, గ్రామాలన్నీ ఖాళీ అవుతున్నాయి. కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాత్రం ఏమాత్రం పట్టించుకోవడం లేదు. అనేక సార్లు ఆందోళన చేసినప్పటికి కూడా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి కనీసం చీమ కుట్టినట్లు కూడా లేదు. అందుకే కరువు సమస్య తీవ్రంగా ఉందని చెప్పేసి అనేక రకమైనటువంటి ఆందోళన చేస్తూ ఈరోజు గ్రామీణ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఇది ఇక్కడ కడితోట గ్రామంలో మాత్రమే జరుగుతున్నటువంటి కార్యక్రమం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని అన్ని చోట్ల అన్ని రోడ్లపైన ఇటువంటి నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి ప్రయాణికులందరూ దయచేసి ఇంకో పదిహేను నిమిషాలు ఓపికతో ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇప్పుడు రైతు సంఘం జిల్లా అధ్యక్షులు కె వెంకటేశ్వర్లు గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈ కార్యక్రమానికి అధ్యక్షులు వహించినటువంటి డివైఎఫ్ఐ మండల కార్యదర్శి తాయారువల్లి గారికి, ఇక్కడ వచ్చినటువంటి రైతు సోదరులు, కూలి సోదరులు, కడితోట వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి ప్రయాణిక సోదరులు అందరూ కూడా రైతు సంఘం తరఫున మీకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ బంద్కు సహకరించినందుకు మరీ ముఖ్యంగా మీకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ రోజు ఇక్కడొకటే కాదు, దేశవ్యాప్తంగా ఈ గ్రామీణ భారత్ బంద్ అనేది జరుగుతూ ఉంది. ఎందుకోసం చేస్తున్నామంటే గత నాలుగున్నర సంవత్సరాల నుంచి నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఏ ఒక్క పంటకు కూడా గిట్టుబాటు ధర లేదు. అట్లాగే రైతులు ఈ నాలుగున్నర సంవత్సరాల్లో దాదాపు నలభై వేల మంది రైతులు దేశవ్యాప్తంగా ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోయారు. వాళ్ళ గురించి ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నట్టు నరేంద్ర మోడీ ఆలోచన చేయడం లేదు. అట్లాగే ఈరోజు నా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా నన్ను రుణమాఫీ చేశానని చెప్తున్నాడు తప్ప రైతుల గురించి ఆలోచన చేయడం లేదు. ఇంకా నాలుగో విడత ఐదో విడత రుణమాఫీ ఇంకా బ్యాంకులో వేయలేదు. అట్లాగే ఈరోజు మరి రుణమాఫీ మాఫీ చేయమంటే ఈరోజు పైన కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ రైతులకు రుణమాఫీ చేసి దేశం నష్టమవుతుంది, కానీ పెట్టుబడిదారులకు మాత్రం రుణమాఫీ చేస్తే దేశం అభివృద్ధి అవుతుంది అనే పద్ధతిలో ఆయన మాట్లాడుతున్నాడు. ఇది చాలా అన్యాయము. ఇప్పటికే మూడు రాష్ట్రాల్లో బీజేపీ పార్టీ ఓడిపోయింది. అయినా ఈరోజు నరేంద్ర మోడీకి బుద్ధి రావడం లేదు. అందుకోసమే ఆయన ఇప్పటికైనా రైతు రుణాలన్నీ కూడా తక్షణంగా మాఫీ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే రైతులు పండించిన పంట అన్నిటికి కూడా గిట్టుబాటు ధర కల్పించాలా. ఈ సంవత్సరం ఇంత కరువు ఉన్నా కూడా ఇప్పటి వరకు రైతులు నష్టపరిహారం ఇవ్వలేదు. మరి ఢిల్లీలో కేజ్రీవాల్ ప్రభుత్వము ఎకరాకి ఇరవై వేలు నష్టపరిహారం ఇచ్చి అక్కడ రైతులను ఆదుకునేది పోయిన సంవత్సరము. అయితే మన చంద్రబాబు నాయుడు ఇంకా ఎకరాకి ఆరు వేలు ఇస్తానంటాడు. అది ఆరు వేలు ఎప్పుడు ఇస్తాడో తెలియదు. ఇంకా ఇదిగో అదిగో అని చెప్తున్నారు తప్ప ఇంతవరకు ఇచ్చిన పరిస్థితి లేదు. అందుకోసం ఎకరాకి ఆరు వేలు కాదు, ఎకరాకి ఇరవై ఐదు వేలు పంట నష్టపరిహారం ఇచ్చి రైతులను ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే రైతు రుణమాఫీ నాలుగో విడత ఐదో విడత ఇంతవరకు వేయలేదు బ్యాంకులో, అవి కూడా తక్షణంగా వేయాలా. అట్లాగే ఇంత కరువు వచ్చినా కూడా మరి ఉపాధి పనులు పోతున్నారు చాలా మంది, చిన్న సన్నకారు రైతులు కూలోళ్ళు పోతున్నారు. కానీ పది వారాలు రెండు మూడు నెలలు పని చేసిన రూపాయి డబ్బులు కూడా వేయడం లేదు. ఈరోజు ఇట్లాంటి పరిస్థితుల్లో మరి కూలోళ్ళు ఏ రకంగా తిని బతకాలో ఒకసారి ఆలోచన చేయమని మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్నాం. ప్రభుత్వం మాత్రం ఉపాధి పనులు కల్పించినా అని చెప్తుంది, కానీ ఎక్కడ కూడా పనికి పోయిన వాళ్ళకి ఇరవై ముప్పై రూపాయలు పడితే కూడా ఆ ఇరవై ముప్పై రూపాయలు కూడా ఇంతవరకు బ్యాంకులో పడడం లేదు. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఎట్లా బతకాలనేది ఈ సంవత్సరం అర్థకాని పరిస్థితి. ఇప్పటికే సగం మంది గ్రామాలు ఖాళీ చేసి బెంగళూరు, గుంటూరు పోయి బతుకుతున్నారు. అక్కడ కూడా పని లేక ఈరోజు తిరిగి వచ్చే పరిస్థితి ఉంది. అయినా ప్రభుత్వం మాత్రము ఇదిగో అని జన్మభూమి అని ఆ జన్మభూమి అని ఊకే.
ఆదోని మండలం గనేకల్ గ్రామంలో వర్షాలు లేక వలసబాట పట్టిన గ్రామస్తులు.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.